బీసీలను ఇంకెన్నిసార్లు మోసం చేస్తారని, ఈసారి బీసీల తడాఖా చూపిస్తామని బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ తెలిపారు. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు పెంచకుండా పాత పద్ధతిలో 17% తగ్గించి ఎన్నికలకు పోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించారు. 42%కి పెంచకుండా ఎన్నికలకు వెళితే మంత్రులను తిరగనివ్వమన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా బీసీ వ్యతిరేక వైఖరితో అణిచిపెడుతుంటే రాజకీయ పార్టీలన్నీ ప్రేక్షక పాత్ర వహిస్తున్నాయన్నారు. ఇప్పుడు 42% రిజర్వేషన్ సాధించకపోతే భవిష్యత్తులో ఎప్పుడూ రాదని బీసీలందరూ చివరి పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం నాయకులు మేడబోయిన సాయికుమార్, అనంత్, నాగరాజు గౌడ్, కొంపెల్లి రామన్న గౌడ్, కుందారపు శివ, తాడూరి మహేష్, వీరేటి కృష్ణ, అంబటి స్వామి, భాషపాక శ్రీహర్ష, బైరగోని చందు, గుండబోయిన చరణ్ తేజ, మేడబోయిన తరుణ్ కుమార్ యాదవ్, సుంకరి గణేష్, గుండ్ర గణేష్, రామ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే హామీ ఇచ్చిర్రో దాన్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో బీసీలను మోసం చేయడం జరిగింది, మున్సిపల్ ఎన్నికల్లో బీసీలను మోసం చేయడం జరిగింది. మరి రేపు జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లోనైనా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల బీసీల దమ్మేందో, బీసీల సత్తా ఏందో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
సంఘ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందల 42% రిజర్వేషన్ల గురించి బీసీ విద్యార్థి తరఫున ధర్నా చేయడం జరిగింది. మా వాటా మాకు ఇవ్వని కోరుతున్నాం, కానీ మేము భిక్ష అడగట్లే. మిమ్మల్ని ఓ ₹1,00,000 ఏమైనా అడగలే. మా వాటా మాకు కావాలని ఈరోజు మేము బీసీ విద్యార్థి సంఘం తరఫున ఆర్కిస్ట్ర ఆధ్వర్యంలో, నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఐదవన్ జనార్దన్ ఆధ్వర్యంలో విద్యార్థులం, సంక్షేమ సంఘం, పలు సంఘాల నాయకులను కలిసి ఈరోజు బీసీ విద్యార్థి సంఘం ధర్నా చేయడం జరిగింది. మా వాటా మాకు 42% రిజర్వేషన్ కల్పించాలి. ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానంలో మా వాటా మాకు కావాలి. సర్పంచ్ ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో చాలా అన్యాయం జరిగింది. బీసీ విద్యార్థి తరఫున మేము తెలియజేస్తున్నాం.